Hello hi guys, this is Sudhakar. So ఈరోజు ఏంటంటే 2 ఎకరాల తోట వేసాం మేము. ఈరోజు చావు చెట్లు వేస్తుంటే గత 5 డేస్ నుంచి నేను కొన్ని కారణాల వల్ల చేనికి రాలేకపోతున్నాను. సో ఈరోజు నైట్ వర్షం పడ్డది కాబట్టి ఈరోజు చావు చెట్లు వేయడానికి వస్తే సో ఏమైందంటే చాలా వరకు తోటలు మొత్తం గుబ్బ రావడం అయితే జరిగింది. తోట ఉన్న మొక్కలు చాలా నీట్గా ఉన్నాయి, మంచి స్థాయిలో ఉన్నాయి. ఒక ఎకరం మన మట్టు మీద వేసాను. సో ఇంకో ఎకరం వచ్చేసి నర్సరీ నుంచి తీసుకురావడం అయితే జరిగింది. కానీ మట్టు నుంచి వేసిన నారు చాలా వరకు ముడత కానీ గుబ్బ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. లాస్ట్ నేను ఒక 5 డేస్ బ్యాక్ బెనినియా కొట్టి తోట మంచి స్థాయి మంచి స్టేజ్లో ఉంది, మంచి గ్రోతింగ్లో ఉంది కదా అని నేనైతే బెనినియా కొట్టాను. కొట్టిన తర్వాత 5 డేస్ తర్వాత ఈరోజు తోటకు వచ్చాను. నిన్న వర్షం పడ్డది, చావు చెట్లు వేద్దామని వస్తే సుమారు ఒక లైన్కి నేను బ్యాక్ క్యామ్ వేసి చూపిస్తాను చూడండి. ఎంత బాధాకరమైన విషయం అంటే తోటకి చావు చెట్లు వేస్తుంటే చూస్తున్నారు కదా, ఇవన్నీ పీకి తోట అయితే వేస్తున్నాను నేను చావు చెట్లు. ఇంత తొందరగా అటాక్ అయిపోయింది, ఇది గుబ్బ వచ్చింది చూస్తున్నారు కదా. ఒక్క లైన్కే ఒకసారి అటు పోయి ఇటు వస్తే ఇన్నిగానే ఉన్నాయి. తోట చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత మంచి నీట్గా ఉందో. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే ఉంది. నేను బెనీనా కొట్టి 5 డేస్ అవుతుంది. సో మనకు మంచి గ్రోతింగ్ అని సైడ్ ఫంగస్ కూడా లైట్గా కొన్ని కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని ముందు నుంచి ఉన్నాయండి. చూస్తున్నారు కదా. నేను తోట వేసి 40 డేస్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కానీ కొన్ని చెట్లు చాలా అంటే చాలా భారీగా చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. మేము ఇది యాక్చువల్గా 2 ఎకర్స్ కాబట్టి మేము అటుపోయి ఇటు రావడంతోనే సుమారు ఒక 60 మొక్కల వరకు పీకామండి. కొన్ని అటు పడేసాను నేను, కొన్ని పైన ఉన్నాయండి. అవి చూస్తున్నారు కదా, ఎంతో కష్టపడి చిన్న పిల్లల లెక్క పెంచి మంచి వేరు వ్యవస్థలు చాలా అంటే చాలా వరకు చాలా బాగా వచ్చాయి. తల్లి వేరు కూడా చాలా నీట్గా అయితే ఉంది. కానీ ఈ టైంలో చాలా స్పీడ్గా గుబ్బ అయితే అటాక్ చేయడం అయితే జరిగింది. సో దీనికి కొంచెం కవర్ అవ్వడానికి ఎటువంటి మందులు స్ప్రే చేస్తే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అలాగే రైతు మిత్రులు మీ తోటలు కూడా ఇలా వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. సో చాలా బాధాకరమైన విషయం. 2 ఎకరాలకి సుమారు ఒక 3000 నుంచి 3500 మొక్కల వరకు చాలా వరకు గుబ్బలు వచ్చాయండి. 3 డేస్ నుంచి వర్షం పడుతూ ఉంది. నిన్న ఈవినింగ్ చాలా హెవీగా రావడంతో ఈరోజు చనిపోయిన మొక్కల చోట సాగు చెట్లు పెడదామని వచ్చాము. చాలా అంటే చాలా గ్రోతింగ్ మంచి నీట్గా అయితే ఉంది. కానీ వచ్చిన మొక్కలు మాత్రం చాలా భారీగా అయితే అయిపోయాయి. చూస్తున్నారు కదా, చాలా కష్టపడ్డానండి దీనికోసం. ఇంత ఎర్లీగా స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని ఇప్పుడు లైట్గా స్టార్ట్ అవుతూ ఉన్నాయి చాలా వరకు. సో చాలా బాధాకరమైన విషయం. మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే ఇది ఇచ్చకపోవడానికి, గుబ్బ రాకుండా సెక్యూరిటీగా ఉండడానికి ఎటువంటి మందులున్నా నాకు కొంచెం కామెంట్ చేయండి దయచేసి. Okay, thank you.